అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు ఈరోజు. మిత్రులారా, జీవితం ఒక పుస్తకం లాంటిది. అందులో ఒక పేజీ తప్పుగా ఉంటే అది చింపేసి మిగతా పుస్తకం చదివితే ఆ పుస్తకం మొత్తం అందంగా ఉంటుంది. అంతేకాని చిన్న తప్పు దొరికింది కదా అని ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకుంటే మంచి పుస్తకంలా మంచి జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది. పై విషయాన్ని అందరూ ఆలోచించండి.